డిజిటల్ రేట్లు, డిజిటల్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు,
తగ్గించాలి, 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 తగ్గించాలి,
యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు, యుఎఫ్ఓ క్యూబ్ రేట్లు.
తగ్గించాలి, తగ్గించాలి, తగ్గించాలి.
మరి దగ్గర దీనికి నాయకత్వం వహిస్తున్న ప్రధాని రామకృష్ణ గౌడ్ గారు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమానికి వచ్చిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమంలో దీక్షలో పాల్గొన్న మా సాయి వెంకట్ గారు, సిరాజ్ గారు, అలాగే జేఎస్ రెడ్డి గారు, గురురాజ్ గారు, రవి గారు, ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, ప్రొడ్యూసర్ హీరో సన్నీ గారు, కన్నగౌడ్ గారు, ఫైట్ మాస్టర్ ఉన్నారు, అందరూ ఇక్కడ ఉన్న ఆర్టిస్టులు అందరూ, అందరికీ నమస్కారాలు. ఈరోజు మేము తలపెట్టే ధర్నా కార్యక్రమం ఏంటంటే, ముఖ్యంగా క్యూబ్, యుఎఫ్ఓ, ఇంకోటి పిహెచ్డి అని కూడా ఉంటుంది. ఈ మూడు డిజిటల్ జనాలకు తెల ప్రజలకు తెలియదు, ఓన్లీ సినిమా వాళ్ళకి తెలిసి ఉంటుంది వాటి కష్టాలు. ఏంటంటే ఇక్కడ ఒక సినిమా థియేటర్లో రిలీజ్ చేయాలంటే వాళ్ళ డిజిటల్ ప్రొవైడర్ ద్వారా రిలీజ్ చేయడానికి ఇక్కడ కొందరు కొన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఓన్గా చేయడానికి ఉంటే క్యూబ్ కానీ యూఎఫ్ఓ కానీ పిహెచ్డి కానీ వాళ్ళు చేయడానికి ఉంటే ఇక్కడ లోకల్ ఉన్న కొందరు ప్రొడ్యూసర్స్, ముగ్గురు ప్రొడ్యూసర్లు, ఒక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయి, ఒక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయి, ఇంకొక ప్రొడ్యూసర్ ఒక దాంట్లో పార్ట్నర్ అయి మొత్తం ప్రొడ్యూసర్లు అందరినీ దోచేస్తున్నారు. క్యూబ్లో ఒక ప్రొడ్యూసర్, యూఎఫ్ఓలో ఒక ప్రొడ్యూసర్, బడా ప్రొడ్యూసర్, ఇంకొక పిహెచ్డిలో ఇంకొక ప్రొడ్యూసర్. ఈ ప్రొడ్యూసర్లు కలిసి బయట రాష్ట్రాలలో రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు ఉన్న డిజిటల్ ఛార్జెస్ వారానికి బాంబేలో కానీ, చెన్నైలో కానీ, బెంగళూరులో కానీ, ఇక్కడ కూడా కేసరా అనే ఒక డిజిటల్ ప్రొవైడర్ ఉంటుంది, అది కూడా రెండు వేల ఐదు వందలకే ఇస్తారు. కానీ వాళ్ళకి థియేటర్లు ఇయ్యరు. ఒక కంపెనీ అతనికి ఏమో వెయ్యి థియేటర్లు ఉంటాయి, ఇంకొక కంపెనీ అతనికి వెయ్యి థియేటర్లు ఉంటాయి. ఆ ఇద్దరు కలిసి ఇంకొక అతనికి ఏమో మొత్తం మల్టీప్లెక్స్లు ఉంటాయి. ఈ ముగ్గురు కలిసి మొత్తం దోచేస్తున్నారు. బయట రాష్ట్రాలలో మూడు వేల రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు ఉంటే మన దగ్గర ఒక థియేటర్కు వారానికి పదివేల రూపాయలు తీసుకుంటున్నారు. మల్టీప్లెక్స్కి అయితే పదిహేను వేలు తీసుకుంటున్నారు. అంటే బయట రాష్ట్రాల కంటే కూడా ఒక్కరు ఒక వారానికి ఏడు వేలు. అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమా రిలీజ్ చేయాలి. నేను మొన్న ఝాన్సీ ఐపీఎస్ అని ఒక సినిమా రిలీజ్ చేస్తే జస్ట్ వీటికే పది లక్షలు కట్టినా నేను. అంటే బయట అదే కేసరికి నేను రెండు వేల ఐదు వందలే కట్టినా, కానీ దానికి థియేటర్ లేవు, జస్ట్ మూడు నాలుగు థియేటర్లే ఉన్నాయి. మొత్తం దోపిడీ ఒక ముగ్గురు ప్రొడ్యూసర్లు కలిసి దీన్ని ఈ డిజిటల్ ద్వారా దాదాపు పదివేల కోట్లు సంపాదించారు ఇప్పటికి వాళ్ళు స్టార్టింగ్ నుంచి. దయచేసి మీరు ఇంతమంది ఎందుకు ఉట్టికే రాలేదు, అందరికి పనులు ఉన్నాయి, మేమందరం ఎందుకు ఉందండి ఇండస్ట్రీ బాగు బాగుపడాలి, ఇండస్ట్రీ బాగుండాలి అని ఒక మంచి ఉద్దేశంతో వచ్చినాము. కాబట్టి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరు విత్డ్రా చేసుకోవాలి. డిజిటల్ ప్రొవైడర్స్ తప్పకుండా విత్డ్రా చేసుకోవాలి. అలాగే తిను బండారాల రేట్లన్నీ తగ్గించాలి. అప్పుడు థియేటర్లు కలకలలాడతాయి, మళ్ళీ మామూలు జనమంతా థియేటర్లకు రావడానికి అవకాశం ఉంటుంది, చిన్న సినిమాలు ఎక్కువగా ఆడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇవి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మరొకసారి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మీకు కూడా.
ఈరోజు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నామంటే, నా పేరు లయన్ డాక్టర్ సాయి వెంకట్, నేను ఫిలిం ప్రొడ్యూసర్, డైరెక్టర్, యాక్టర్. నేను ఎన్నో సినిమాలు తీశాను, నెగిటివ్లో సినిమా చేశాను. ఇప్పుడు కూడా సినిమా చేసి రిలీజ్కి ఉంది నాది. దాదా రిలీజ్కి దాదాపు తొమ్మిది నెలల నుంచి వెయిటింగ్.
ఎందుకు అంటే నాలుగు వందల థియేటర్లో నేను రిలీజ్ చేయాలి. దేవుడు సినిమా తీసిన, జయహో రామానుజ దేవుడు సినిమా తీసినాం. నాలుగు వందల థియేటర్లు కట్ట నేను రిలీజ్ చేయాలంటే నాకు యాభై లక్షల రూపాయలు డిజిటల్ వాళ్ళకే కట్టాలి. నేను సినిమా తీసింది పోయింది, ఇన్ని కోట్లు పెట్టింది పోయింది, పబ్లిసిటీ, ప్రమోషన్ అంటే ఎవ్రీథింగ్ ఇన్ ప్రొడ్యూసర్. అంటే ఆఖరికి ఇంతకు ముందు థియేటర్లు ఉన్నప్పుడు వాళ్ళ ప్రొజెక్టర్ ఉండేది, మేము సినిమా వేసే వాళ్ళం, మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, డిస్ట్రిబ్యూటర్ ఉండేవాడు, థియేటర్ ఎగ్జిబ్యూటర్ మనకు డబ్బులు ఇచ్చేది.
గతంలో ఫ్రీ ఉండే
ఇరవై నెగిటివ్లో మేము సినిమాలు చేసినప్పుడు వన్స్ డిజిటల్ వచ్చిన తర్వాత ఈ డిజిటల్ మాఫియా తోటి యుఎఫ్ఓ క్యూబ్ అనే ఈ డిజిటల్ మాఫియా ఎప్పుడైతే వచ్చిందో, ఎవరు థియేటర్లో వాళ్ళు ప్రొజెక్టర్ పెట్టుకోలేరా అండి? వాళ్ళు థియేటర్లో ప్రొజెక్టర్ పెట్టుకోకుండా థియేటర్లో ఒక యుఎఫ్ఓ క్యూబ్ మీద ఆధారపడితే ఇవాళ ఏమైంది? థియేటర్ వాళ్ళ చేతులు ఉన్నట్టే కానీ డిజిటల్ ప్రొవైడర్ వాళ్ళ చేతిలో లేరు.
శ్రీనివాస్ రెడ్డి
మేము డిజిటల్ కి డబ్బులు కట్టాలి. థియేటర్లో వాళ్ళు ఏమంటారు, మేము థియేటర్లు ఇస్తాం సార్ అంటారు. కరెక్టే, థియేటర్ ఇస్తావు, మరి డిజిటల్ డబ్బులు ఎవరు కట్టాలి? నీ ప్రొజెక్టర్ నీది కాదు, పన్నెండు వేల రూపాయలు కట్టాలి. అంటే నేను నాలుగు వందల థియేటర్లు అంటే యాభై లక్షల రూపాయలు డిజిటల్ వాళ్ళకి కట్టాలి. ఒక చిన్న ప్రొడ్యూసరు ఒక సినిమా తీసి సినిమా రిలీజ్ చేయాలనుకుంటే మామూలు ప్ర ఇంతకు ముందు డిస్ట్రిబ్యూటర్ ఉండే, ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్
నా పేరు డిఎస్ రెడ్డి, నేను ప్రొడ్యూసర్ను.
ఇద్దరు దీక్ష దీక్ష పట్టు చలో.
ఈరోజు మనం సినిమా సినీ ఫిలిం ఇండస్ట్రీలో చిన్న చిన్న ఇష్యూస్ నుంచి పెద్ద వరకు చిన్న వాళ్ళంతా ఇండస్ట్రీ ఆర్టిస్టులు కానీ, ప్రొడ్యూసర్ చిన్న ప్రొడ్యూసర్స్ కానీ సర్వైవ్ కావడానికి ఏవైతే ఆబ్స్టకుల్ వచ్చేసి పెద్ద సినిమాలు ఒక కొంతమంది ఇండస్ట్రీని కంట్రోల్ చేసుకుంటూ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారో ఆ ఇష్యూస్ సాల్వ్ కావాలని చెప్పి ముందరికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఒకటి యూఎఫ్ఓ అండ్ క్యూబ్, వీళ్ళు వేరే రాష్ట్రాల్లో రెండు వేల రూపాయలు ఉంటే వీళ్ళు ఇక్కడ పదివేలు పదిహేను వేలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. సినిమా ప్రొడ్యూసర్స్ ఎవరైతే చిన్న చిన్న ప్రొడ్యూసర్స్ ఉన్నారో దాంట్లోనే డబ్బులు చాలా కట్టాల్సి వస్తుంది, వాళ్ళు కట్టలేక సినిమా ఫెయిల్ అయిపోతుంది. రెండోది సినిమా థియేటర్, సినిమా థియేటర్కి వెళ్తే ఒక్కొక్క థియేటర్లో రెండు వందలు మూడు వందల రేట్లు పెరగడం జరుగుతుంది. అదే ఒకవేళ తక్కువ రేట్లు ఉన్నాయనుకోండి సినిమా లోపల ప్రతి ఒక్కరు సినిమాకి వెళ్తారు. చిన్న ప్రొడ్యూసర్స్ ఎవరైతే పిక్చర్స్ తయారు చేసిండ్రో, ఎవరైతే ఒక ఫిల్మ్ ప్రొడ్యూస్ చేశారో అందరూ చాలా మంది మూవీస్ చూడడం జరిగి జరుగుతుంది. దయచేసి అందువలన ఇవన్నీ కంట్రోల్ చేయాలని అందరినీ నేను ఆ గవర్నమెంట్ ఇంటర్ఫియర్ కావాలని చెప్పి ఉన్న ఎవరైతే ప్రొడ్యూసర్స్ ఎవరైతే మే మెయిన్ పర్సన్స్ ఉన్నారో ఇన్వాల్వ్ అయ్యి అంతా ఈ సినిమా ఇండస్ట్రీని రూల్ చేస్తున్నారో వాళ్ళందరూ కొంచెం ఆలోచించి తగ్గాలని అప్పీల్ చేయడం జరుగుతుంది. Thank you very much.
Digital rate
తెలంగాణ ఫిలిం ఛాంబర్.
అందరికీ నమస్కారం. జనరల్ గా అందరూ థర్టీ ఇయర్ ఇండస్ట్రీ అని అంటారు, మేము forty year industry. Forty year ఇండస్ట్రీలో వచ్చి కూడా ప్రతి ఒక్క దాంట్లో ఉన్నాం. సౌత్ ఇండియాలో ఉన్నాం, తర్వాత తెలుగు ఫిలిం ఛాంబర్లో ఉన్నాం మెంబర్గా, తర్వాత ప్రొడ్యూసర్ కౌన్సిల్లో ఉన్నాం, మాలో ఉన్నాం.
మాలో ఉన్నాం, డైరెక్టర్ ఉన్నాం,
మరి ఈ అన్ని కూడా చూసి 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 వీళ్ళు కరెక్ట్గా న్యాయం చేయట్లేదు, వీళ్ళ మీద పోరాటం చేయడం ఎలాగా, అక్కడ ఎలాగో మాకు స్థానం లేదు అని మా ప్రధాని రామకృష్ణ గౌడ్ గారు తెలంగాణ ఫిలిం ఛాంబర్ పెడితే అందులోకి వెళ్ళి పోరాటాలు చేస్తూ కొంతవరకు మా వంతు మేము కొంతవరకు, ఎందుకంటే ఎవరొకరు ముందుకు రావాలి కాబట్టి రామకృష్ణ గౌడ్ ముందుకు రావడం వల్ల కొంతవరకు థియేటర్ల ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని సాల్వ్ చేసుకుంటూ వచ్చాం.
చేస్తా
వాస్తవంగా నేను మంగతాయారు టిఫిన్ సెంటర్ ముమైత్ ఖాన్తో చేసినప్పుడు అన్నపూర్ణ థియేటర్లో మేము ఓపెనింగ్ చేసి ఆఫీస్కు వస్తే మాకు సుమారుగా ఒక సుమారుగా ఒక ఇరవై మంది డిస్ట్రిబ్యూటర్స్ క్యూ లైన్ కట్టారు సూట్ కేసులు పట్టుకొని, అంటే కొబ్బరికాయ కొట్టి వస్తేనే. అంటే అలాంటి రోజులు ఉంటాయని మేము అనుకున్నాం. రాను రాను ఇవన్నీ కూడా తగ్గిపోయి మాఫియా పెరిగిపోయి ఎవరంతు వాళ్ళే అన్ని కబ్జాలు చేసుకొని లాస్ట్కి ఒక వన్ ఇయర్లో నేను మూడు సినిమాలు చేశాను. ఒకటి రక్షక భటుడు, రెండోది లవర్స్ డే, మీ అందరికి తెలుసు కన్నుకొట్టి వైరల్ అయినటువంటి అమ్మాయి, తర్వాత కేరళ అమ్మాయి, తర్వాత వచ్చేసి ఉల్లాల ఉల్లాల.
కేరళ
ఈ మూడు సినిమాలు వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల నేను మూడు సినిమాలు చేస్తే ఇవన్నీ కూడా బడ్జెట్ అంతా కూడా ఏడు కోట్లు ఎనిమిది కోట్లు పెట్టి సినిమాలు చేస్తే ఏడు రూపాయలు కాదు కదా, నా జేబులోకి రూపాయి కూడా రాలే. కాబట్టి ఏంటిదంటే ఇండస్ట్రీ ఇక్కడ నుంచి అయినా బాగుపడుతుందని, బాగుపడేంత వరకు మీరు డిజిటల్ రేటు తగ్గించేంత వరకు, మీరు థియేటర్ రేటు తగ్గించేంత వరకు, తినుబండారాల రేటు తగ్గించేంత వరకు మేము పోరాటము ఆపము.
తగ్గిత వరకు చేస్తూనే ఉంటాం.
మీరు అనుకోవచ్చు ఏదో ఇక్కడ కూర్చున్నారు వెళ్ళిపోతారని, లేదు, ఇక్కడ నుంచి జెండా లేపామంటే చక్కగా మీ ఇంటి దగ్గరికే వస్తాం. కాబట్టి మా రామకృష్ణ గౌడ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇలాంటి నిర్ణయానికి అందరం సపోర్ట్ గా ఉంటామని, ఉండాలి అని మరొక్కసారి మీ గురురాజ్, thank you.
Digital రేట్లు.
సిరాజ్ సిరాజ్
తగ్గించాలి.
అందరికీ నమస్కారం అండి. నేను షిరాజ్ మెహదీ, actor, director, music director, film distributor.
గట్టిగా
ఇంకా సార్ నాకు ఒక మంచి పదవి ఇచ్చారు తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్లో, టిఎఫ్సిసి డైరెక్టర్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా. Thank you sir. ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much for supporting us. అయితే.
సార్.
అలాగే బాధలో ఉన్నాను, రావట్లేదయ్యా.
और जोर से।
సరే మాట్లాడతాను. అయితే ఫస్ట్ ఫస్ట్ నా ఫస్ట్ సినిమా పార్సిల్ అని రెండు వేల పన్నెండులో షూటింగ్ జరుగుతున్నప్పుడు తెలంగాణ అప్పుడు రాకు లేదు, తెలంగాణ లేదు అప్పట్లో, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండింది. అప్పుడు సెట్లోకి వచ్చి కెమెరాలు పగలు కొట్టారు. ఏం దేనికి అంటే తెలంగాణ కావాలి మాకు, ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉండొద్దు అని చెప్పేసి కెమెరాలు పగలు కొట్టారు. ప్రతి సినిమా షూటింగ్ దగ్గర అందరు యూనిట్ వాళ్ళు కానీ టెక్నీషియన్స్ కానీ అందరు భయపడేవాళ్ళు, అంతా భయం అప్పట్లో తెలంగాణ అంటే. అప్పుడు తెలంగాణ రాలేదు. ఆ తర్వాత ఏ పెద్ద పెద్ద హీరోయిన్లకి కూడా అవమానం జరిగింది, కొట్టారు, తిట్టారు హీరోలకి షూటింగ్లోకి వచ్చి. తర్వాత సినిమాలు ఆపేశారు, థియేటర్లో రిలీజ్ కానివ్వలేదు. తుఫాన్ సినిమా, రామయ్య వస్తావయ్య సినిమా, అన్ని పెద్ద పెద్ద సినిమాలు ఆపేశారు. ఆ తర్వాత తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న వాళ్ళు తెలంగాణ ఇండస్ట్రీని మర్చిపోయారు. మన ప్రభుత్వం మర్చిపోయారో లేదో పట్టించుకోలేదో అది ఎందుకో మాకు తెలియదు అండి.
అన్ని పెద్దలందరూ చెప్పేశారు. కానీ ఒక్క విషయం, ఇది అంతం కాదు, ఆరంభం. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము, ఇక్కడితోనే ఆగుతుందని అనుకోవద్దు ఎవరు. వాళ్ళ ఇల్లు ముట్టడి తెలంగాణ ఉద్యమం ఎలా నడిచిందో ఈ ఉద్యమం అలా నడుతాము. వంట వార్పు చేస్తాము, రాస్తా రోకులు చేస్తాము, షూటింగ్లు కూడా బంద్ చేస్తాము. ఇవి ఎవ్వరు వాళ్ళిద్దరు ఎవరైతే అన్న వాళ్ళు పేరు చెప్తారో ఇక పేరు ఇప్పుడు డిక్లేర్ చేస్తలేము, అది కూడా చేస్తాం.
వాళ్ళిద్దరి దగ్గర చేస్తాం.
అందరి ఇంట్ల కాడ ఉద్యమాలు చేసి ధర్నాలు చేసి వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళి బయట వెళ్ళకుండా చేస్తాం. ఎవరు ఎట్లా షూటింగ్ చేస్తారో, మాది తెలంగాణ, మేము ఈడ ఉన్నాం, మేమంతా కష్టపడి తెచ్చిన తర్వాత మీరు దోసుకొని పోవడం ఏంది? సినిమాలు తీస్తున్నాం, లాస్ అవుతున్నాం. ఈ కొడుకులంతా క్యూబ్ రేట్లు ఆ రేట్లు, ఆఫ్టర్ ఆల్ థియేటర్ కు పోతే పాప్కార్న్ కూడా తినని పరిస్థితి.
ట్యూబ్ రేట్లు తగ్గియాల, తగ్గియాలన్నీ తినడానికి రాదు.
అట్లా చేసేది ఎవ్వరిది ఇప్పుడు నుంచి నడవదు. ఇంకా ఇది స్టార్ట్. ఆ డేట్ దాకా సిరాజ్ భాయ్ చెప్పినట్టు ఏమైనా అయితే ఓకే, కాని పక్షంలో సంవత్సరం కాదు ఇంకా నాలుగు సంవత్సరాలు మళ్ళా కొట్లాడదాము, మా స్టేజ్ కు మేము తెచ్చుకుంటాం.
ఓకే
క్యూబ్ ఎఫ్ రేట్లు,
తగ్గించాలి.
సరే.
క్యూబ్ ఎఫ్ రేట్లు.
నమస్తే. ముఖ్యంగా తెలంగాణ ఫిలిం ఛాంబర్ రామకృష్ణ గౌడ్ గారికి ధన్యవాదాలు. ఈ రోజు జరుగుతున్న డిజిటల్ మాఫియాను ఖచ్చితంగా తగ్గించాలని చెప్పేసి ఇక్కడ ఏకకంఠంగా అందరూ ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, ఫైటర్స్ కూడా అందరూ వచ్చి ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. మీరందరూ మంచి మనసుతోటి ఈ డిజిటల్ అనేది ప్రతిదీ తగ్గించాలి. ప్రతి థియేటర్లో కూడా పాప్కార్న్ లాంటి అవన్నీ సామాన్య ప్రజలు కొనలేకపోతున్నారు. ఒక ఫ్యామిలీ రావాలంటే మాక్సిమం నాలుగు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని రావాల్సి వస్తుంది సినిమాకి. టికెట్ రెండు వందల యాభై ఉంటుంది, పాప్కార్న్ మూడు వందలు ఉంటుంది. ఒక థమ్స్అప్ పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళకి ఇప్పేయడానికి అది ఒక మూడు వందలు వస్తుంది. దాదాపు ఒక ఫ్యామిలీ రావాలంటే నాలుగు వేలు ఖర్చు అవుతుంది. ఒక్కసారి మీరు నిజంగా ఆలోచించండి అందరూ. దయచేసి మీరు అందరూ వీళ్ళని అందరినీ గుర్తించి మీ డిజిటల్ తగ్గిస్తేనే బాగుంటుంది. లేకపోతే వీళ్ళు అనుకున్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మీ ఇళ్ళను ముట్టడించడం జరుగుతుంది. తెలంగాణలో ఏంటి అనేది మీరు కూడా చూస్తారు. అందరు దయచేసి ఒక్కసారి ఆలోచించి తగ్గించవలసిందిగా కోరుతున్నాను.
డిజిటల్ రేట్లు.
తగ్గించ.
हैदराबाद फिल्म इंडस्ट्री से आया हूँ तो थोड़ा हैदराबादी स्लैंग में, हैदराबादी लैंग्वेज में बोल देता हूँ ताकि हैदराबादी ऑडियंस को भी ये बात पहुंचे।
బోలో, ఆవాజ్ జోర్ సే బోలో.
ये भी एक तेलंगाना का हिस्सा है हैदराबाद की लैंग्वेज।
అయిపోయింది. ఎంతమంది ఇంపార్టెంట్
हैदराबाद इंडस्ट्री के लिए भी तेलंगाना फिल्म चैम्बर से हमारे सी एम साहब से रिक्वेस्ट करता हूँ कि हैदराबाद की फिल्मों को भी एक अच्छा ओ टी टी प्लेटफॉर्म दीजिए और ज़्यादा से ज़्यादा थिएटर्स दीजिए।
ఇంపార్టెంట్ ఎంతమంది వాడుకుంటారు, తర్వాత వేస్ట్
और हम बनाते हैं फिल्म हैदराबादी जो हैदराबाद में रिलीज होती है, लेकिन हमारे को टैक्स जो है बॉलीवुड का लिया जा रहा है। हमारा जो टैक्स है हैदराबाद इंडस्ट्री को तेलुगु फिल्म से भी ज़्यादा है, तो ज़रा हमारे टैक्स पे भी ज़रा वो कम करिए, रिबेट करिए और हैदराबाद की फिल्म को भी थोड़ा ज़्यादा से ज़्यादा थिएटर दीजिए। और मैं सबका थैंकफुल करता हूँ, खासतौर पर रामकृष्णा गौड़ साहब को, लायन साहब को, जितने भी है सबको thanks करता हूँ और मीडिया वालों को भी thanks करता हूँ।
సినిమాలు ఆడితే ఆర్టిస్టులకు
చిన్న సినిమాలు ఆడితే మాకు అందరికీ క్యారెక్టర్లు అనేవి దొరుకుతాయి. ఇంకా చిన్న సినిమాలను ఎంకరేజ్ చేస్తే ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది డెవలప్ అవుతుంది.
కాబట్టి చిన్న సినిమా బతక
కాబట్టి చిన్న సినిమాల పక్క కొంచెం మనకి సపోర్ట్ కావాలి.
అందరి క్యారెక్టర్లు కావాలి కావాలి.
మా అందరికీ క్యారెక్టర్లు కూడా లభిస్తాయి.
ఓకే, చిన్న సినిమాను.
Thank you.